జై దుర్గాదేవి నమః. సర్వస్వరూపే సర్వేషే సర్వశక్తి సమన్వితే భయేభ్యస్త్రాహినో దేవి దుర్గే దేవి నమోస్తుతే. దుష్ట శిక్షణకు శిష్ట రక్షణకు అమ్మవారు పెట్టింది పేరు. అటువంటి జగన్మాత నామం ఎక్కడైతే ఉచ్చరింపబడుతుందో అక్కడ దుర్గతులన్నీ కూడాను నివారణ అయ్యి సద్గతులు కలిగి అమ్మవారి యొక్క అనుగ్రహం కలుగుతుంది. అటువంటి మహోన్నతమైనటువంటి ఇంద్రకీలాద్రి మీద ఈ ఆషాఢ మాసం అత్యంత పవిత్రమైనటువంటి మాసంగా చెప్పబడ్డది. చాలా మంది అనుకుంటారు ఆషాఢ మాసం శూన్యమాసము ఏమీ ఉండవు అని, కానీ జగన్మాతకి ఈ ఆషాఢ మాసంలో వారాహి నవరాత్రోత్సవాలు అమ్మవారికి యంత్ర శక్తిని పెంపొందింపచేసి మరి ఆ యంత్ర యొక్క బలాన్ని చేకూర్చి తద్వారా భక్తులకి అనుగ్రహాన్ని కలిగించేటటువంటివి ఆ వారాహి మంత్రాలన్నీ కూడాను మన దేవస్థాన వేద పండితులు మరియు అట్లాగే ఉపాసన కలిగినటువంటి అర్చక స్వాములు అందరూ కూడాను మొన్న ఇరవై ఆరు నుంచి నాలుగో తారీఖు వరకు చేశారు. అమ్మవారి యొక్క అనుగ్రహం కోసమని చెప్పని ప్రతి స్త్రీ కూడాను సౌమంగళ్య సిద్ధి కోసమని అమ్మవారి యొక్క ఉగ్ర స్వరూపమైనటువంటి శక్తులు ఏవీ లేకుండా పరమ పవిత్రమైనటువంటి శాంతి స్వరూపంగా అమ్మవారు అనుగ్రహించాలని పవిత్రమైనటువంటి సారెతో వేలాది మంది లక్షలాది మంది భక్తులు అమ్మవారికి సారె సమర్పిస్తున్నారు ఈ ఆషాఢ మాసం. ఈ ఆషాఢ మాసంలోనే మనకి ఈ శాకంభరి ఉత్సవాలు కూడాను ఈ రోజుకి సమాప్తి అయినాయి. ఈ రోజు వ్యాస పూర్ణిమ. ఈ వ్యాస పూర్ణిమ రోజున దేశంలో ఉన్నటువంటి సిద్ధులు అందరూ కూడాను పీఠాధిపతులు, ఋషులు, మునులు పూర్వం చేసేవారు. మరి ఇప్పుడు ఆ సిద్ధులు కలిగినటువంటి ఆ పీఠాధిపతులు, కంచి పీఠాధిపతులు వారేంటి, మరి శృంగేరి పీఠాధిపతులు వారేంటి, ఇలాగా మనకి చతురాయన పీఠాలు ఉన్నాయి. ఆ పీఠ యొక్క అధిపతులు అందరూ కూడా మరి ఈ రోజు నుంచి కూడాను చాతుర్మాస్య దీక్ష చేసి లోక కళ్యాణం కోసమని చెప్పని తపస్సు చేస్తూ ఉంటారు. అటువంటి మహోన్నతమైనటువంటి మాసం ఈ ఆషాఢ మాసం. ఈ ఆషాఢ మాసంలో యాభై మంది భక్తులందరూ కూడాను లక్షల మంది వచ్చి అమ్మవారిని దర్శనం చేసుకుంటున్నారు. నెక్స్ట్ మంత్ ఇరవై నాలుగో తారీఖు వరకు కూడాను మనకి ఈ ఆషాఢ మాసం ఉన్నది. ఈ ఈ సమ ఈ నెల ఇరవై నాలుగు వరకు కూడా యాభై మంది భక్తులు అందరూ కూడా అమ్మవారిని దర్శనం చేసుకుంటూ అమ్మవారి యొక్క అనుగ్రహంతో ఆయురారోగ్య ఐశ్వర్యాలతో వర్ధిల్లాలి. ఈ శాకంభరి ఉత్సవాలు ఏమిటి, వారాహి ఉత్సవాలు ఏమిటి, కొత్తగా మా ఈవో గారుగా వచ్చినటువంటి మా సీనా నాయక్ గారు కూడా ఆ ఉద్యోగస్తులు అందరినీ కూడాను ఒక చేతి మీదకి తీసుకువచ్చి మా అందరికీ కూడాను వెన్నుముకలాగా నిలబడి కార్యక్రమాలు చేయటానికి వెన్నుదండి ఇస్తూ మాకు ప్రోత్సాహం ఇచ్చినటువంటి కార్యనిర్వహణాధికారి వారికి, మా కమిషనర్ గారికి అందరికీ కూడాను అమ్మవారి యొక్క అనుగ్రహంతో ఆయురారోగ్య ఐశ్వర్యాలు కలగాలి అని, ఈ క్రతువులు చేయటం వల్ల రాష్ట్రంలో కానీ దేశంలో కానీ ఎటువంటి దుర్భిక్షము లేకుండా సస్యశ్యామలంగా ఉండి అనావృష్టి నివారణ, సువృష్టి జరిగి రాష్ట్రం అంతా కూడాను సస్యశ్యామలంగా ఉంటుంది. యాభై మంది భక్తులందరికీ కూడాను వ్యాస పూర్ణిమ శుభాశీస్సులు తయారీ ఇస్తూ అమ్మవారి యొక్క దివ్య ఆశీస్సులు. జై దుర్గా భవాని.
జై కనకదుర్గాయ నమః. మనకు ఏకంగా పోయిన నెల ఇరవై ఆరో తారీఖు నుంచి ఆషాఢం పవిత్ర సారె సమర్పణ కార్యక్రమాలు, తదుపరి వారాహి నవరాత్రి ఉత్సవాలు ఈ నెల నాలుగుతో కంప్లీట్ అయిపోయింది. తర్వాత కంటిన్యూషన్ గా శాకాంబరి ఉత్సవాలు ఈ రోజుతో చివరి రోజు. అదేవిధంగా ఈ రోజు ఘనమైన రోజు ఏంటంటే గురు పౌర్ణమి, అదేవిధంగా గురు పూజోత్సవం కూడా జరుపుకున్నాము. ఇంకా మనకు వచ్చే నెల పవిత్ర మాసం ఏదైతే మనకు వరలక్ష్మి వ్రతం ఉందో అది కూడా వస్తుంది. కాబట్టి అమ్మవారి దయ వల్ల ఇక్కడ అందరూ అర్చకులు కావచ్చు, మా స్థానికులు, మా స్థానాచార్యులు కావచ్చు, మరియు మిగతా సిబ్బంది కావచ్చు, అందరూ సహకారం మరియు పత్రికా సహోదరులు, ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా, ఈ భక్తజనం రోజు రోజుకు పెరుగుతున్న దృష్ట్యా దాతల సహకారంతో కూడా ఈ శాకాంబరి ఉత్సవాలు అనేది దాదాపుగా ముప్పై ఆరు టన్నుల మనకు వెజిటేబుల్స్ కావచ్చు, ఫ్రూట్స్ కావచ్చు, డ్రై ఫ్రూట్స్ కావచ్చు, అన్ని కూడా అలంకరించి భక్తులకు మంచి దర్శనం ఇవ్వగలిగాము. రాబో రోజుల్లో ఇంకా మంచి మంచి కార్యక్రమాలు చేయదలుచుకుంటున్నాము. ఎందుకంటే మీ అందరికీ తెలిసిందే, అమ్మవారు మహిమగల అమ్మవారు. అమ్మవారి మీద నమ్మకంతో చాలా మంది సుదూర ప్రాంతాల నుంచి ఎంతో భక్తితో, భక్తి శ్రద్ధలతో వస్తూ ఉన్నారు. వారికి ఇక్కడ వచ్చిన వాళ్ళందరికీ కూడా మేమందరం ఒక తాటిగా నిలబడి వచ్చిన భక్తులకు మంచి దర్శనం ఇచ్చి, ప్రసాదం ఇచ్చి, శీఘ్రంగా వారికి వారి యొక్క గమ్యస్థానాలకు చేర్చుటకు అహర్నిశలు కృషి చేస్తున్నాము. పత్రికా సోదరులు అందరికీ కూడా ఒకటే విన్నపము, ఎక్కడైనా ఎటువంటి ఇష్యూస్ ఉన్నా కానీ నేరుగా నా దృష్టికి తీసుకొని రండి, తప్పకుండా అన్నిటినీ కూడా మేము రిజాల్వ్ చేసి, ముఖ్యంగా ఇక్కడ ఇంద్రకీలాద్రి విజయవాడ అనగానే అమ్మవారు నలుమూలల నలు రాష్ట్రాలకు భారతదేశం అంతటా వ్యాపించేటట్టుగా ఎక్కడ కూడా ఎటువంటి ఇబ్బంది లేకుండా వచ్చే భక్తులకి మంచి దర్శనం ఇవ్వడం వారికి మంచిగా జరిగింది. ఇక్కడ రాగానే మాకు బాగా చూసుకున్నారు, అతిథులుగా స్వీకరించారని చెప్పేసి అనుకోవాల ఉద్దేశంతోనే మేమందరం కూడా కలిసికట్టుగా పనిచేస్తున్నాము. మీ అందరి సహకారం కావాలి. రాబో రోజుల్లో ఇంకా మంచి మంచి కార్యక్రమాలు ఉంటాయి. అవి ముందుగా మీకు అందరికి కూడా అడ్వాన్స్ గా తెలియజేయడం అనేది జరుగుతుంది. ఏది ఏమైనాను ఈ శాకాంబరి ఉత్సవాలు ఘనంగా మంచి అలంకారంతో కూరగాయలు కావచ్చు, పళ్ళు కావచ్చు, ప్రకృతి అంటేనే అమ్మ, అమ్మ అంటేనే ప్రకృతి, ప్రకృతి సిద్ధంగా ఏదైతే రైతులందరూ పండించిన పంటలను వారు వాస్తవంగా అమ్మ మీద భక్తితో పంపించడం జరిగింది. వాటిని అన్నింటినీ కూడా ఒక రోజు ఒక రకంగా, మరో రోజు ఇంకొక ఘనంగా, మూడవ రోజు అంటే ఈ రోజు చివరి రోజుగా బాగా చేయగలిగాము. వాళ్ళందరికీ కూడా ఒక రోజు పిలిపించి వారికి కూడా మేము ఘనంగా అమ్మవారి తీర్థ ప్రసాదాలు కూడా వాళ్ళని ఇవ్వాలని చెప్పేసి కూడా మా మేమందరం కూడా ఆలోచించుకున్నాము. రాబోయే రోజుల్లో ఇంకా మంచి మంచి కార్యక్రమాలు చేయదలుచుకున్నామని చెప్పేసి మీ ద్వారా తెలియజేస్తున్నాం.